హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు మేము మదీనాగూడలో ఉన్న శ్రీ ధర్మపురి క్షేత్రంకి అయితే వచ్చేసాం. సో ఈ క్షేత్రం అయితే చాలా బాగుంటుందండి. సో ఇది మనకి చాలా నియర్ బై డిస్టెన్స్లోనే ఉంటుంది ఈ మియాపూర్లో, హైదరాబాద్ మియాపూర్లో ఉన్న ఏరియా వాళ్ళకైతే. అండ్ సూపర్ అంటే సూపర్ అట్మాస్ఫియర్ అండ్ చాలా బాగుంటుంది ఈ క్షేత్రం. ఈ క్షేత్రంలో ఉన్న స్పెషాలిటీస్ ఏంటంటే ఇక్కడ అన్ని దేవుళ్ళు, ఆల్మోస్ట్ ఆల్ గాడ్స్ యొక్క టెంపుల్స్ అయితే ఇక్కడ ఉంటాయి. ఒకే ప్లేస్లోని అన్ని టెంపుల్స్ని మనం చూడొచ్చు. సో మీరు స్టార్టింగ్ చూసారు కదా, సో శివాలయం కానీ, వినాయకుడి టెంపుల్ కానీ, మన కుమారస్వామి టెంపుల్ కానీ, సో అక్కడతో ఆ టెంపుల్స్తో స్టార్ట్ అవుతుంది ఈ క్షేత్రం. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో అదే లొకాలిటీ అండ్ ప్లేస్లో మనకి దుర్గాదేవి ఆలయం కానీ, సరస్వతీదేవి ఆలయం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయం కానీ, సో అక్కడ మనకి ధ్యాన మందిరాలు కానీ, సో సాయి సన్నిధి కానీ, చాలా అంటే చాలా టెంపుల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. సో ఇదైతే మాత్రం ఒక మస్ట్ విజిట్ ప్లేస్. సో మనకైతే ఎంటైర్ డే అంతా ఇక్కడ స్పెండ్ చేయొచ్చు. సో ఆ గ్రీనరీ అండ్ ఆ క్లైమేట్ కానీ సూపర్ సూపర్గా అనిపిస్తుంది అనమాట. చూడండి, మీకు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది సాయి సన్నిధి, సో సాయిబాబా ఆలయం అన్నమాట. సో చాలా సూపర్గా అనిపించింది. అండ్ ఇక్కడ చూస్తే మనకి నిత్యాన్నదానం కూడా చేస్తూ ఉంటారు. So when there is big occasions అవుతున్నప్పుడు. అండ్ ఇది ధ్యాన మందిరం. ధ్యాన మందిరం ఎంట్రన్స్లో కూడా మనకి చాలా టెంపుల్స్ అయితే ఉంటాయి. సో చూసారుగా గోవిందరాజుల స్వామి టెంపుల్. అండ్ అలానే మనకి ఎన్నో I mean చూడదగ్గ ప్లేసెస్ అయితే ఇక్కడ చాలా ఉన్నాయి అసలు. So completely filled with temples అనమాట. సో ఆల్ టెంపుల్స్, ధ్యాన మందిరం అండ్ సరస్వతీదేవి ఆలయం, సో ఇలా చాలా ఉంటుంది. సో మీకు చెప్పాను కదా ధ్యాన మందిరం అని, ఇలా ఉంటుంది అనమాట. మీరు లోపలికి వెళ్తే సో ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. సో ఇది రియలిస్టిక్, అంటే ఆ విగ్రహం కూడా చాలా రియల్గా అనిపించింది బాబా గారిది. సో చాలా చాలా బాగుంది అసలు. పైన ఆర్కిటెక్చర్ కానీ అండ్ ఆ స్పేస్ కానీ సూపర్ సూపర్గా అనిపించింది. సో ఇది గోవిందరాజుల స్వామి టెంపుల్ అనమాట. ధ్యాన మందిరం చుట్టూరనే ఉంటుంది. సో చూడండి ఎంత గ్రీనరీతో సూపర్ ప్లేస్ అనమాట. మనకి ఎంత బాగా అనిపిస్తుంది అంటే ఒకే ప్లేస్లో ఇన్ని ఆలయాలు ఇంత బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్తో బిల్డ్ చేయడం అనేది సూపర్గా కమెండబుల్ చేయాల్సిన ఎఫర్ట్ అసలు వాళ్ళది. సో చూడండి కంప్లీట్ ఎటు చూసినా మనకి టెంపుల్స్ ఉంటూనే ఉంటాయి. సో ఇలా మనం ధ్యాన మందిరం సైడ్ ఇలా స్టెప్స్ ఉంటాయన్నమాట. సో ఈ అప్ స్టేర్ స్టెప్స్ మనకి ఉంటాయి. సో ఈ స్టెప్స్ ఎక్కితే సో సో ఇక్కడ ఇక్కడ కూడా మనకి చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. సో ఇది పద్మావతి దేవి అమ్మవారి టెంపుల్ ఇది. సో అలానే ఇంకొద్దిగా సైడ్ వైజ్ స్టెప్స్ ఎక్కితే మనకి సో ఇక్కడ కూడా ఒక టెంపుల్ ఉంటుందన్నమాట. So so as of now ఇది క్లోజ్ చేసి ఉన్నారు. సో బట్ చూడండి పైనుంచి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో ఇంకా కొద్ది కొద్దిగా పార్ట్స్ ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, బట్ it's almost complete అనమాట. సో ఇవన్నీ కొత్తగా కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్స్. సో ఒక అలా పైనుంచి చూస్తూ చూస్తూ ఉంటే ఒక సమ్ కైండ్ ఆఫ్ ఆర్కిటెక్చర్ లాగా ఒక స్టోన్ బిల్ట్ ఆర్కిటెక్చర్ కనబడింది. సో అది మీకు క్యాప్చర్ చేశా. అండ్ చూడండి ధ్యాన మందిరం కూడా పైనుంచి చూస్తే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో చుట్టూరు చిన్న చిన్న టెంపుల్స్తో నిండిపోయి ఉంటుంది, సెంటర్లో మందిరం ఉంటుంది అనమాట. అండ్ కిడ్స్ ఆడుకోవడానికి ఒక ప్లే ఏరియా కూడా ఉంది. సో సూపర్ సూపర్ కిడ్స్ అయితే మంచి టైంపాస్ అయితే చేసుకుంటారు. అండ్ అన్నీ నియర్ బైగానే ఉంటాయి, ఆ చుట్టూరు ఆలయాలు ఉంటాయి అన్నమాట. సో ఆ ప స్వచ్ఛమైన గాలి అండ్ ఆ పచ్చటి చెట్లు మధ్యలో మనం ఉంటే ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. సో అయ్యప్ప స్వామి టెంపుల్, అలానే రావి చెట్టు. సో చూడండి ఎంత అంటే డివోషనల్ ప్లేస్ మాట. అసలు వెళ్తే మన మైండ్ అయితే చాలా ప్రశాంతంగా అయిపోతుంది. సో మేము ఎప్పుడు అంటే మాకు ఇది చాలా నియర్ బై ఉంటుంది అనమాట. సో ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ఇలా జస్ట్ ఇలా వన్స్ థాట్లో వెళ్ళిపోతాం. సో అంత బ్యూటిఫుల్గా ఈ ప్లేస్ అయితే మమ్మల్ని ఆకర్షిస్తూనే ఉంటుంది. సో మా మైండ్ కూడా చాలా పీస్ఫుల్ అయిపోతుంది అనమాట వెళ్ళిన వెంటనే. అండ్ ఇంత స్పేస్ ఉండడం వల్ల కిడ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారు. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో టెంపుల్. సో మీరైతే morning like eight I mean nine నుంచి అవైలబుల్ ఉంటుంది. నైన్ నుంచి I mean one oh clock వరకు టెంపుల్ అయితే ఓపెన్ ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఈవినింగ్ టైం వెళ్ళారు అంటే మీకు ఇంకొద్దిగా సమ్మర్ టైం కదా, సో కొద్దిగా కూల్గా ఉంటుంది అనమాట. అండ్ చక్కటి గాలి, సో అట్మాస్ఫియర్ అంతా సూపర్గా ఉంటుంది. అండ్ లైటింగ్స్తో ఇంకా అంబియన్స్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట. సో మీకు సరస్వతీదేవి టెంపుల్ అని చెప్పాను కదా, సో ఇది మాట సరస్వతీదేవి టెంపుల్ యొక్క ఎంట్రన్స్. సో మా వాళ్ళు ఏదో <laughs> క్యాలెండర్ తీసుకొని చదివేస్తున్నారు. సో ఇక్కడే మా వాడికైతే అక్షభ్యాసం కూడా చేసాం యాక్చువల్లీ కోవిడ్ టైంలో. సో ఎందుకంటే మనం ఎక్కడికి వెళ్ళలేం కదా. సో ఇది near by temple, Saraswatidevi temple చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనకి ఎదురుగా ఇలా ఇలా చాలా టెంపుల్స్ ఉంటాయి అన్నమాట. సో సూపర్ సూపర్గా అనిపిస్తుంది. సో ఇప్పుడైతే లాకేసి ఉంది. సో నేను కొద్దిగా ఆఫ్టర్నూన్ టైం వచ్చాను. సో టెంపుల్స్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి. అసలు లోపల విగ్రహం కానీ అంత చాలా చాలా బాగుంటుంది. అండ్ కొన్నిసార్లు ఇక్కడ సీరియల్ షూటింగ్స్ కూడా అవుతూ ఉంటాయి. సో నేను ఎర్లియర్గా ఒక వీడియో పెట్టాను యాక్చువల్లీ. సో ఆ వీడియోలో అయితే మనకి సమ్ సీరియల్ షూటింగ్ అయితే జరుగుతుంది, అదే టైంకి మేము వచ్చాం. అండ్ ఇది మన వెంకటేశ్వర స్వామి ఆలయం అన్నమాట. ఇది సేమ్ మనకి ఈ ఏడు కొండలు ఎక్కుతున్న ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ ద్వారాలన్నీ one by one one by one pass అవుతూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందంటే నాకు ఆ ఫీల్ లిటరలీ అంటే ఎంతో డివోషనల్గా అనిపించింది. సో ప్లేస్ అయితే సో చూడండి ఎంత బాగుందో. నైట్ టైం అయితే ఇంకా లైటింగ్స్తో ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో మనం ఇలా పైకి వెళ్తూ ఉంటే మనకి కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయం అయితే వస్తుంది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడైతే ఎప్పుడు చూసినా కానీ జనాలు అయితే వస్తూనే ఉంటారు. సో అంటే నియర్ బై లివింగ్ ఉన్న వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ ఈ ప్లేస్కి అయితే వస్తూనే ఉంటారు అన్నమాట. సో అన్ని టెంపుల్స్ని ఒకేసారి మనం దర్శించుకోవచ్చు అండ్ ఫుల్ మన డే అంతా మనం స్పెండ్ చేయొచ్చు అన్నమాట. సో చూడండి ఎంత బాగుందో, చాలా స్పేషియస్గా సూపర్గా అనిపిస్తుంది. సో ఇలా వెంకటేశ్వర నామాలు చదువుకుంటూ మనం దర్శనం చేసుకుంటూ ఉంటే అసలు ఆ ఫీలింగే వేరే ఉంటుంది అసలు. సో ఎంత బ్యూటిఫుల్గా మనకు అనిపిస్తుంది అంటే, మేమైతే ఎవ్రీ I mean two వీక్స్కి ఒకసారి అయితే డెఫినెట్గా మ్యాక్సిమం వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాం యాక్చువల్లీ. సో వెనవర్ అంటే కొన్నిసార్లు ఏంటంటే ఇలా జస్ట్ వెళ్దామా అని అనుకొని కూడా వెళ్ళిపోయిన టైమ్స్ చాలా ఉన్నాయి. సో సూపర్ సూపర్ అంటే చాలా యాక్సెసిబుల్గా ఉంటుంది లొకేషన్ అండ్ చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అండ్ ఎంతో ఎంతో అంటే ఇంత నియర్ బై లొకేషన్లోనే ఇన్ని టెంపుల్స్ అన్నీ ఒకే ప్లేస్లో ఉండడం సో చాలా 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 బాగా అనిపిస్తుంది అనమాట. మన చదువుల తల్లి సరస్వతీదేవి టెంపుల్ ఎంట్రన్స్ అది. సో ఈ సరౌండింగ్ ప్రాంగణం చూసారు కదా, ఇక్కడ స్టేజ్ ఇవన్నీ ఉన్నాయి. సో కొన్నిసార్లు ఏమవుతాయంటే ఏమైనా ఈవెంట్స్ అయినప్పుడు ఆ స్టేజ్ పైనే ఆ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ అనదర్ బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ గోశాల కూడా ఉందన్నమాట. సో ఆ గోశాల కూడా చాలా పెద్దది. సో మేము చూపిస్తాం చూడండి.
సో మనం ఇక్కడ కొన్ని ఫుడ్ ఐటమ్స్ పర్చేస్ చేసి గోవులకి మనం పెట్టొచ్చు. సో ఇది కూడా చాలా పెద్ద గోశాల అండ్ సూపర్బ్గా అనిపిస్తూ ఉంటుంది ఈ ప్లేస్కి వచ్చినప్పుడల్లా. సో ఏదో తెలియని ప్రశాంతత. సో ఎంతో బ్యూటిఫుల్గా ఉంది కదా. సో మేమైతే ఎప్పుడు వచ్చినా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం ఇక్కడ. సో మీకు కూడా ఈ ప్లేస్ చూపిద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఈరోజు ఫైనలీ ఈ వీడియో చేశాను. అండ్ ఇక్కడ ఇది రీసెంట్గానే చేశారు, ఇలా శివలింగాలు పెట్టి పైన వాటర్ ఫాల్ మోడల్ వచ్చినట్టు. సో చాలా చాలా బాగుంది. నైట్ అయితే కొద్దిగా లైటింగ్స్ కూడా పెడతారు. <laughs> మేము కూడా ఒక కైండ్ ఆఫ్ వీడియో తీసేసాం. అండ్ మేము ఉగాది రోజు వచ్చినప్పుడైతే ఇక్కడ ఇలా ఒక కైండ్ ఆఫ్ స్టేజ్ సెటప్ అయితే చేశారు. అండ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్లేస్ అంతా చాలా బాగుంది కదా. సో యా, మనకు అమ్మవారి దర్శనం కూడా అయిపోయింది. చాలా బాగుంటుంది ఇలా ఉగాది రోజు అయితే మనకి ఉగాది
గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాం ఉపవస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతవిः శిరసాధనం.
ప్రవచనాలు చెప్తారు కదా, సో ఆ ప్రవచనాలు చెప్పారు. సో చెప్తున్నప్పుడు తీసిన వీడియో ఇది. సో అన్ని రాసుల వాళ్ళకి ఈ కొత్త సంవత్సరం ఎలా ఉండబోతుంది ఏంటి అనేది ఈ స్టేజ్ పైన మన పంతులు గారు వివరించారు యాక్చువల్లీ.
శ్రీమహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రయవతో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః.
సో స్టేజ్ కూడా నీట్గా ఉంది, పెద్ద స్టేజ్.
గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దే.
ఇక్కడ కొన్నిసార్లు కల్చరల్ ఈవెంట్స్ కూడా అవుతూ ఉంటాయి.
మన ప్రాచీన మహర్షులు కాలాన్ని మన జీవన విధానానికి అనుగుణంగా విభజించారంట.
అండ్ సత్కారాలు, సన్మానాలు ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు కూడా ఈ స్టేజ్ని వాళ్ళు యూజ్ చేస్తూ ఉంటారు.
అందులో భాగంగా తెలుగు సంవత్సరాలకు అరవై పేర్లు పెట్టి అరవై సంవత్సరాలుగా విభజించారు.
సో ఆ రోజైతే చాలా మంచిగా అనిపించింది. పంతులు గారు కూడా చాలా బాగా చెప్పారు ప్రతి రాశి వారికి ఎలా ఉంటుంది ఏంటి అనేది.
అందులోనే ముప్పై ఎనిమిదవది ఈ క్రోధినామ సంవత్సరం.
సో ఆ వీడియోలో అయితే నేను కొంత అమౌంట్ అయితే క్యాప్చర్ చేయగలిగాను.
ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరి యొక్క మంచి చెడులు బాగోగులు ఎలా ఉన్నాయో ఈ పంచాంగం శ్రవణం ద్వారా రాశి ఫలితాల ద్వారా తెలుసుకోబోతున్నాము.
సో అదైతే ఆ వీడియో పెట్టాను యాక్చువల్లీ. సో జనాలు అయితే మెల్లిమెల్లిగా అందరూ కరెక్ట్ టైంకి అయితే వచ్చారు.
అందరికీ కూడా వచ్చిన భక్తుల కోటి మహాజనులందరికీ కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
So everyone is so interested అనమాట. సో ఎలా ఉండబోతుంది ఈ కొత్త సంవత్సరం ఏంటి అని. సో సూపర్ సూపర్గా అనిపించింది నాకు కూడా.
సంఘానికి ధర్మం మీద ఆధారపడి నడుస్తుంది. ధర్మానికి నాలుగు పాదాలు. మానవ శరీరానికి పంచభూతాలతో నిలబడి ఉంటుంది. గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం. అదేవిధంగా మానవ నడవడిక పంచాంగం మీద ఆధారపడి నడుస్తూ ఉంటుందన్నమాట. పంచ అంగం అంటే తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలను తెలియజేసేదే పంచాంగం. దాన్ని పంచాంగం అంటారు. తిథి ద్వారా సంపత్తు మనకి కలుగుతుంది. వారం తెలుసుకోవడం వల్ల ఆయుష్యాభివృద్ధి చెందుతుంది. నక్షత్ర మననం ద్వారా తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయంట.
యోగం ద్వారా రోగ నివారణ జరుగుతుంది. కరణం ద్వారా కార్యసిద్ధి లభిస్తుంది. ఎవరైతే కాలం తెలుసుకొని పనులు చేస్తారో దేవ అనుగ్రహం వల్ల కార్యసిద్ధి కలుగుతుందంట. అంటే వర్జ్యం, రాహుకాలం, దుర్ముహూర్తాలు లేని టైంలో మన కార్యాన్ని మొదలుపెట్టినట్టయితే ఆ కార్యం సత్ఫలితాన్ని ఇస్తుందని చెప్పడం ద్వారా ఈ పంచాంగం ద్వారా అది మనకు తెలుసుకోబడుతుందన్నమాట. అధిపతి శని, ధాన్యాధిపతి చంద్రుడు, రసాధిపతి గురుడు. ఈ నవనాయకులలో ఏడు ఆధిపత్యము పాములకు, రెండు ఆధిపత్యము శుభములకు కలవి. శనికి నాలుగు ఆధిపత్యము, కుజునికి మూడు ఆధిపత్యం వచ్చుటదే దేశంలో రాష్ట్రంలో పరిస్థితులు అనుకూలంగా ఉండవు. పాలకులు అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటారన్నమాట. కేంద్ర రాష్ట్రాలకు అనేక నూతన సంక్షేమ పథకాలు ప్రకటించిన వాటి అమలుకు తీవ్రంగా కృషి చేస్తారు. అనేక నూతన ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టెదరు. ప్రపంచమంతటా యుద్ధ వాతావరణం ఉంటుంది. సరిహద్దు దేశాలతో యుద్ధ భయం ఉంటుంది. సైనిక చర్యలతో సైన్యం ప్రపంచమంతా ఆశ్చర్యానికి గురి చేయబడతాయి. పారిశ్రామిక రంగం అభివృద్ధిగా ఉంటుంది. క్రీడా రంగం ఈ సంవత్సరం మంచి విజయాలను సాధిస్తుంది. ఆర్థికంగా మన పరిస్థితి చాలా బాగుందంట. ఈ సంవత్సరం రెండు కొంచెలకు వర్షం దేశమంతటా సగటున వర్షపాతం నమోదవుతుంది. కొన్ని ప్రాంతాల్లో అధిక వృష్టి, కొన్ని ప్రాంతాల్లో అనావృష్టి ఉంటుంది. రెండు తుమ్ముల వర్షం అంటే ఇరవై భాగాలలో తొమ్మిది భాగాలు సముద్రం మీద, మరో తొమ్మిది భాగాలు కొండల మీద, రెండు భాగాలు మాత్రం భూమి మీద మాత్రమే పడుతుందంట వర్షపాతం. ఎర్రటి పంటలకు బాగా పండుతాయి, పండ్లు అధికంగా కాస్తాయి. మనం వేసిన పంట పదహారు వీసాలకు పంట ఏడు వీసాలు మాత్రమే చేతికి వస్తుందంట. సగానికి సగం మాత్రమే చేతికి వస్తుంది, మిగతా సగం మాత్రం కూడా నేలపాలవుతూ ఉంటుందన్నమాట. మనం ఈ సంవత్సరం యొక్క మన స్వామివారి యొక్క ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయంటే విజయ దుర్గాదేవితో మనం స్టార్ట్ చేసుకున్నాము. విజయ దుర్గాదేవి వృషభ రాశిలో ఉన్నారు. ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది. వెంకటేశ్వర స్వామి మిథున రాశి, ఆదాయం ఐదు, ఖర్చు ఐదు. దుర్గామల్లేశ్వర స్వామి మీనరాశి, ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు. ఆత్మలింగేశ్వర స్వామి వృషభ రాశి, ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది. పద్మావతి దేవి కన్యారాశి, ఆదాయం ఐదు, ఖర్చు ఐదు. సరస్వతి దేవి కుంభరాశి, ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు. సాయిబాబా గారు కుంభరాశి, ఆదాయం పద్నాలుగు, ఖర్చు పద్నాలుగు. అయ్యప్ప స్వామి వృషభ రాశి, ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది.
మీ అందరికీ కూడా ఎవరెవరు రాసులు తెలుసు కాబట్టి ఒకసారి క్షుణ్ణంగా చెప్పేస్తున్నానండి. మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. వృషభ రాశి వారికి ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది. మిథున రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు. కర్కాటక రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు. సింహరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు. కన్యా రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు. తులారాశి వారికి ఆదాయం రెండు, ఖర్చు ఎనిమిది. వృశ్చిక రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు. ధనుసు రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. మకర రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. కుంభరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. మీనరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు. ఓం తచ్చం యోవ్రావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జగాదు భేషజం సన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
అలా ప్రవచనాలు కంప్లీట్ చేసుకున్నాం. కంప్లీట్ చేసుకున్నాక then మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ వేద్దాం అన్నప్పటికీ ఇంకా ఈవినింగ్ అయిపోతుంది కదా.
పంచాంగ శ్రవణం చేసిన పూ బ్రహ్మర్షి.
సో మీకు లైట్స్ కూడా చూడండి, సూపర్గా లైట్స్ అన్నీ ఆన్ చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ప్లేస్ అయితే చూడండి. వాటర్ ఫాల్స్ లాగా ఏర్పాటు చేసిన ఏరియా దగ్గర కూడా సో మంచి లైటింగ్ పెట్టారు. అండ్ ఈ స్టేజ్ ప్రతి టెంపుల్స్ దగ్గర నైస్ ఎల్ఈడి లైటింగ్స్ అన్నీ పెట్టి సూపర్గా అనిపించింది అనమాట. సో చాలా కలర్ఫుల్గా ఆ ప్లేస్ అయితే నింపేశారు అసలు లైట్స్తో. చూడండి ఎంత బాగుందో. సో జనాలు కూడా చాలామంది వచ్చారు. అండ్ ఎవ్రీ వన్ ఒక స్పిరిచువల్ అండ్ డివోషనల్ ప్లేస్ మనం ఉగాది రోజు వెళ్ళాలనుకుంటాం కదా, సో ఇదైతే one of the best place అనమాట. సో చూడండి అందరూ దేవుళ్ళందరినీ దర్శించుకొని సో ప్రతి ఫ్యామిలీ చాలా బాగుండాలి అని వాళ్ళు వాళ్ళు కోరుకుంటూ సూపర్ సూపర్గా ఆ డే అయితే స్పెండ్ చేసేసాం మేము కూడా. సో చూడండి ఎంత బాగుందో శివుడి విగ్రహం కూడా. సో ఇక్కడ లైటింగ్స్తో ఇంకా మంచి ఎన్హాన్స్ లుక్ వచ్చింది. And it's a selfie time, మేము కూడా ఒక సెల్ఫీ తీసుకున్నాం. సో సో ఇలా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాను. So please support and encourage us. Please subscribe to our channel. Bye.